నలుమూలలకు మెట్రో, మెట్రోకు సంబంధించినటువంటి వార్తను తీసుకుంది. తక్కువ వ్యయంతో హైదరాబాద్లోని ప్రధాన ప్రాంతాల ప్రాంతాలన్నింటినీ విస్తరణ అని చెప్పేసి ఒక వార్తని ప్రధానంగా ఈనాడు తీసుకున్నది. ఇరవై ఆరు వేల కోట్లు కేటాయిస్తారా, ఛార్జీల పెంపునకు అనుమతిస్తారా? పెద్ద బాంబు వేల్చబోతున్నారు. తొందరలోనే, అతి తొందరలోనే మన ఇంటికి కరెంటు బిల్లులు పెరగబోతున్నాయి. అవిటి గురించి కూడా మనం మాట్లాడుకుందాం. రవాణా ఉక్కిరి బిక్కిరి, న్యాయ సంహితలో కఠిన నిబంధనలపైన ట్రక్కు డ్రైవర్ల నిరసన, ఇంధన సరఫరాకు తీవ్ర అంతరాయం, బంకులకు పోటెత్తిన జనం, పలుచోట్ల ట్రాఫిక్ జామ్లు. చర్చలు సఫలమన్న కేంద్ర వర్గాలు, సమ్మె విరమణకు ఆల్ ఇండియా మోటార్ కాంగ్రెస్ పిలుపునిచ్చింది. నిన్న మొత్తము అంతా దానికి సంబంధించినటువంటి హడావుడి నడిచింది. సంక్షేమానికే అధిక ప్రాధాన్యం, విభజన చట్టం కింద ఇవ్వాల్సిన పద్దెనిమిది వందల కోట్లు విడుదల చేయాలి, నీతి ఆయోగ్ సభ్యులతోటి ముఖ్యమంత్రి రేవంత్. ఇక కాళేశ్వరం విచారణ, కాళేశ్వరం పైన సిబిఐ విచారణ ఎందుకు కోరడం లేదు అని చెప్పేసి కా బీజేపీ వాళ్ళు అంటుంటే, ఆ ప్రాజెక్టులో అవినీతిలో బీఆర్ఎస్ భాజపా భాగస్వామ్యం ఉందని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. సో కాంగ్రెస్తో పనిచేసేందుకు సిద్ధం అని చెప్పేసి షర్మిల అంటుంది. అలా పోయి ఆమె రేపు ఆ పార్టీని అందులో విలీనం చేసేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. సో ఇంకా సింగరేణి ఇన్ఛార్జిగా, ఇన్ఛార్జ్ సీఎండీగా బలరాం నియమిస్తూ అక్కడ ఉన్నటువంటి శ్రీధర్ని తీసేసినటువంటి వార్తని ప్రధానంగా రాశారు. ఇక ప్రజలకు పెట్రో నరకం అని చెప్పేసి ఒక వార్తను రాసిర్రు. ఇక మళ్ళీ బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ దుకాణం ఒకటి తెరిచిర్రు. ఎందుకంటే పైసలు కావాలి కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ దుకాణం తెరిచిండ్రు. దానికి సంబంధించినటువంటి వార్తని. రేపే కాంగ్రెస్లోకి షర్మిల అని చెప్పేసి ఒక వార్త ఆంధ్రజ్యోతిలో. అదనపు రుణం ఇప్పించండి అని చెప్పేసి నీతి ఆయోగ్ని మన ఎవరైతే రేవంత్ రెడ్డి గారు కోరిరో దానికి సంబంధించినటువంటి వార్త. ఇక ఆ ఎనిమిది కొత్త వైద్యశాలల పరిస్థితి ఏంటి అని చెప్పేసి కూడా ఆ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది. భూకంపం మృత్యువులు యాభై ఐదు మంది, ఎక్కడైతే జపాన్లో భూకంపం వచ్చి ఆగమాగం అవుతారు. దమ్ముంటే కాళేశ్వరంపై సిబిఐ దర్యాప్తు కోరండి, బీఆర్ఎస్ బీజేపీ తోడు దొంగలు అని చెప్పేసి ఇద్దరు బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పొట్టు పొట్టు తిట్టుకుంటున్నటువంటి వార్తని ప్రధానంగా రాసిర్రు. ఇక అన్నా మేళ నుండి పెళ్లికి రా, కొడుకు వివాహానికి జగన్ను ఆహ్వానించనున్న షర్మిల, నేడు తాడేపల్లిలో సమావేశం, తర్వాత గన్నవరానికి ఢిల్లీ. ఓవైపు అన్నను ఓడించడం కోసం అన్ని రకాల కుయుక్తులు చేస్తుంది షర్మిల, మళ్ళీ పోయి అన్న పెళ్లికి రా, పెళ్లికి వచ్చి బుకెట్ బో తినిపో అని చెప్తుంది. ఇక వెలుగౌడు ఏం రాసిండు, కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి వెలుగు ఏం రాసిందయ్యా అంటే సేమ్ ఇదే కాళేశ్వరాన్ని ఇద్దరు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు తిట్టుకున్నదాన్ని రాసిర్రు. మిషన్ భగీరథ కథ ఏంది, దాంట్లో ముప్పై ముప్పై ఒక్క కోట్ల కోట్లు దేని దేని ఖర్చు పెట్టారు అని చెప్పేసి కోడిగుడ్డు మీద ఈకలు వీకే కార్యక్రమం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా ఆ ఈకలు వీకి కట్టగట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. దానికి సంబంధించినటువంటి వార్త. ప్రధాన ప్రాంతాలను కలుపుతూ మెట్రో విస్తరణ అని చెప్పేసి ఒక వార్త. అయోధ్య రాముడికి హైదరాబాద్ నుంచి పాదుకలు పోతున్నాయంటే దానికి సంబంధించినటువంటి వార్త ఒకటి. ఇక కాంగ్రెస్లో విలీనం సంబంధించినటువంటి వార్త కూడా ఒకటి ఉన్నది. ఇక ఇరవై ప్రాజెక్టులు ఇరవై ఒక్క వేల కోట్లు తమిళనాడులో ప్రధాని మోడీ శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలని చెప్పేసి మోడీ పర్యటన, అక్కడ శంకుస్థాపనకు సంబంధించినటువంటి వార్తలు. ఉప్పులు పప్పులు మస్తు పిరం, భారీగా పెరిగిన నిత్యావసరాల ధరలు, అల్లాడుతున్న పేదలు. మన లెగ్గు మహిమ మన మహిమ కాబట్టి ఆ విధంగా ఉంటుంది అనమాట. దాని గురించి కూడా మాట్లాడదాం. సింగరేణి నుంచి శ్రీధర్ అవుట్. సో ఇది.